ఇంటర్ పరీక్షలు రాసే విద్యార్థులందరికీ కూడా good news అనేది చెప్పాలి. సో ఆ యొక్క ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు వీడియో కనుక లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఎవరైనా ఇంకా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక 100 లైకుల టార్గెట్ అనమాట. చూసుకున్నట్లయితే ఇంటర్ విద్యార్థులకు good news. Inter పరీక్షలపై హాల్ టికెట్లపై ప్రిన్సిపల్ సంతకం అవసరం లేదని ఇంటర్ బోర్డు స్పష్టం చేసింది. ఇదివరకు కాలేజీ ఫీజుల కోసం హాల్ టికెట్లు ఇవ్వకుండా యాజమాన్యాలు వేధించేవి. తాజాగా నిర్ణయంతో విద్యార్థులే నేరుగా వెబ్సైట్ నుంచి హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. హాల్ టికెట్పై ఫోటో ప్రింట్ కాకపోతే పాస్పోర్ట్ సైజ్ ఫోటోతో కాలేజీలను సంప్రదిస్తే స్కాన్ చేసి ఫోటోతో కూడిన హాల్ టికెట్ ఇస్తారని పేర్కొంది అని ఇక్కడైతే చెప్పడం జరిగింది. సో మీకు ఎవరైనా కాలేజెస్లో హాల్ టికెట్స్ ఇవ్వమని ఇబ్బంది పెడితే మీరే వెబ్సైట్లో డైరెక్ట్గా హాల్ టికెట్స్ అనేవి డౌన్లోడ్ చేసుకోవచ్చు. దానికి సంబంధించి ప్రిన్సిపల్ సైన్ కూడా హాల్ టికెట్స్ మీద అవసరం లేదని కూడా ఇక్కడైతే క్లియర్గా చెప్పడం జరిగింది. సో చాలామందికి ఫీజెస్ కట్టలేదని హాల్ టికెట్ ఇవ్వట్లేదన్నమాట. సో అందు గురించి ఇంటర్ బోర్డు నుంచో వెబ్సైట్లో హాల్ టికెట్స్ అనేవి రిలీజ్ చేయడం జరిగింది. సో ఇది ఒక రకంగా అందరికీ కూడా గుడ్ న్యూస్ అనేది చెప్పాలి. సో ఇది ఇన్ఫర్మేషన్ అనమాట. సో ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.